Telugu రాష్ట్రాల్లో పార్టీ సభ్యత్వ నమోదుపై BJP Workshop స్టార్ట్ చేసింది. కాసేపట్లో బీజేపీ సభ్యత్వ నమోదు ఉత్సవ కార్యక్రమం వర్క్షాప్ డ్రైవ్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించనున్నారు. సికింద్రాబాద్ క్లాసిక్ గార్డెన్స్ లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. తెలంగాణలో దాదాపు 50 లక్షల సభ్యత్వ నమోదు చేయడమే టార్గెట్ గా బీజేపీ ముందుకు వెళుతోంది. ఈ కార్యక్రమానికి బీజేపీ జాతీయ కార్యదర్శి విజయ్ రహత్కర్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీలు Laxman, DK Aruna, Etela, MLA Katipalli Venkataramana Reddy, MLC AVN Reddy తదితరులు దీనిలో పాల్గొనున్నారు. కేంద్రంలో మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన బీజేపీ సంస్థాగత ఎన్నికలపై పూర్తిగా ఫోకస్ చేసింది. అందులో భాగంగా తెలుగు రాష్ట్రాల్లో BJP Workshop నిర్వహించబోతోంది. ఇప్పటికే బీజేపీ సభ్యత్వ నమోదు అభియాన్పై ఢిల్లీలో వర్క్షాప్ జరిగింది. సభ్యత్వ నమోదుపై ట్రైనింగ్ ఇచ్చారు. సభ్యత్వ నమోదుకు సంబంధించి తెలంగాణలో 12 మందితో ఓ కమిటీని కూడా నియమించారు. ఇందులో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, పార్టీ ప్రధాన కార్యదర్శులతో పాటు పార్టీ ముఖ్య నేతలు ఉన్నారు. మెంబర్షిప్ డ్రైవ్లో ఫస్ట్ ఫేజ్ను సెప్టెంబర్ 1వ తేదీ నుంచి ప్రారంభించే అవకాశం ఉంది. సెప్టెంబర్ 1 నుంచి 25 వరకు మొదటి విడత, అక్టోబర్ 1 నుంచి 15 వరకు రెండో విడత సభ్యత్వ నమోదు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక క్రియాశీల సభ్యత్వ నమోదును అక్టోబర్ 16 నుంచి 31 వరకు ఉండే ఛాన్స్ ఉంది. అలానే నవంబర్ 1 నుంచి 10 వరకు ప్రాథమిక క్రియాశీల సభ్యత్వం రిజిస్టర్ తయారు చేస్తారు. ఎన్నికలు ఉన్న రాష్ట్రాలకు నేరుగా అధ్యక్షుల ఎంపిక చేస్తున్న బీజేపీ మిగిలిన రాష్ట్రాలకు తొందరపడకుండా ఎన్నికల ప్రక్రియ ద్వారానే అధ్యక్షుల ఎంపిక పూర్తి చేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అజయ్ సిద్ధంగా ఉన్నారు. అజయ్,
మనం చూసుకోవచ్చు, కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం పైన ఫోకస్ పెంచినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా బీజేపీ సభ్యత్వ నమోదుకు సంబంధించినటువంటి ఒక స్పెషల్ డ్రైవ్ను తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ఉన్నటువంటి సభ్యత్వాలన్నింటినీ కూడా రద్దు చేసి కొత్తగా మళ్ళీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం ఒక 50 లక్షల సభ్యత్వాలు తెలంగాణలో లక్ష్యంగా పెట్టుకున్నటువంటి బీజేపీ అందుకు అనుగుణంగా కార్యాచరణను సిద్ధం చేసుకుంది. ఈ కార్యాచరణపై ఇప్పుడు ఈరోజు బీజేపీ శ్రేణులకు ఒక దిశానిర్దేశాన్ని చేయనున్నారు. దీనిపైన వారికి ట్రైనింగ్ కూడా ఇవ్వనున్నారు. దీనికి సంబంధించినటువంటి కార్యక్రమం ఈరోజు సికింద్రాబాద్లోని క్లాసిక్ గార్డెన్లో జరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర పదాధికారులు, బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు, జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శులు వీరంతా కూడా హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో వారికి సభ్యత్వ నమోదు సందర్భంగా ఏ ఏ అంశాలను పబ్లిక్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది, ఎలాంటి అంశాలను వాళ్ళకి వివరించాల్సిన అవసరం ఉంది, గతంలో బీజేపీ ఏ సిద్ధాంతాలతోటి ఏర్పడింది, ఆ తర్వాత భవిష్యత్తులో ఏ ఏ కార్యక్రమాలను తీసుకోబోతుందన్న అంశాలను వారికి వివరిస్తూ వారిని పార్టీలోకి తీసుకునేందుకు ఒక సభ్యత్వ నమోదు కార్యక్రమానికి సంబంధించినటువంటి అంశాలను శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. వచ్చిన ఎవరైతే ఆహ్వానితులు ఉంటారో ఈ కార్యక్రమానికి వాళ్ళందరినీ కూడా ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరినీ కూడా లోనికి తీసుకెళ్తారు. ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత ఈ సభ్యత్వ నమోదుకు సంబంధించినటువంటి ఏ అయితే ఉద్దేశాలు ఉన్నాయో, ఏ ఉద్దేశంతో అయితే పార్టీకి సంబంధించినటువంటి ఈ కార్యక్రమాన్ని చేపట్టింది అనే అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించినటువంటి పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించినటువంటి కార్యక్రమంలో హాజరయ్యేందుకు ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఏ ఉద్దేశంతో ఈ సభ్యత్వ నమోదును చేపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది ఎమ్మెల్యే గారు?
అంటే రాబోయే ఎన్నికలలో రాష్ట్రంలో విజయడంక మోగించి తెలంగాణను హస్తగతం చేసుకోవడానికి, కాషాయ జెండా సెక్రటరీ మీద ఎగరేయడానికి ఇది ఒక గ్రౌండ్ లెవెల్ కార్యక్రమానికి సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభించాము. ముఖ్యానికి తెలంగాణలో మేము ఎదిగిన క్రమం కావచ్చు, ఈరోజు రాష్ట్రంలో 35% ఓట్లు తీసుకొని మిగతా తెలంగాణ ప్రజలంతా ఈరోజు కాంగ్రెస్ దురాఘాతాలు కావచ్చు, హిందువుల మీద జరుగుతున్న ఒక అద్భుత భావం కావచ్చు, తెలంగాణ ప్రజలు బీజేపీని కాషాయ జెండాని ముద్దాడటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దాని ప్రక్రియలో భాగంగానే దీని పార్టీని పటిష్టంగా గ్రామ స్థాయి నుంచి పటిష్టం చేయాలనుకుంటున్నాం.
ఏం చెప్పి సభ్యత్వ నమోదు మీ పార్టీలో చేరాలని లేకపోతే సభ్యత్వం తీసుకోవాలని ప్రజలను కోరుతారు?
ఈరోజు భారతదేశం ప్రపంచంలో ఒక అగ్రగామి దేశంగా నిలిపినాము. అవినీతి లేని అభివృద్ధి ఒకవైపు, ఈరోజు దేశంలో హిందువులు గౌరవంగా బతకాలంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ తప్పనిసరి అయింది. పక్క దేశాలలో జరిగే ప్రక్రియ కూడా, జరిగే సంఘటనలు కూడా తెలంగాణ ప్రజలు కూడా చూస్తున్నారు వీడియోలల్లో. అంటే భవిష్యత్తు కూడా వాళ్ళ కళ్ళ ముందు కనబడుతుంది మన బంగ్లాదేశ్ సంఘటనలు. కాబట్టి ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని, ఈ న్యాయాన్ని కాపాడే పార్టీ భారతీయ జనతా పార్టీ ఒకటి మాత్రమే ప్రజలు విశ్వసిస్తున్నారు.
ఇది మనం చూసుకోవచ్చు. మొత్తంగా ఏ ఏ అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్తారు, భారతదేశం ప్రపంచంలో ఏ విధంగా అగ్రగామిగా వెలుగొందుతుంది, అదేవిధంగా అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ఏ విధంగా అధికారంలో రాష్ట్రంలో ఏ విధంగా ప్రజల్లో ఉన్నది అన్న అంశాలను పబ్లిక్లోకి తీసుకెళ్లే కార్యక్రమం చూసుకోవచ్చు.
Okay
మనం బీజేపీ పార్లమెంట్ బోర్డు, అత్యున్నత బోర్డు, పార్లమెంట్ బీజేపీకి సంబంధించినటువంటి లక్ష్మణ్ గారు ఉన్నారు. సార్, ఏ ఏ అంశాలను పబ్లిక్లోకి తీసుకెళ్తున్నారు?
ఇది సభ్యత్వ కార్యక్రమము. మళ్ళీ అంత కొత్త సభ్యత్వము 6 సంవత్సరాల కోసం దేశవ్యాప్తంగా కూడా మరి కొత్త కమిటీలు పోలింగ్ బూత్ నుంచి ఆల్ ఇండియా లెవెల్.
ఇది మనం రాబోయే 6 సంవత్సరాల కాలానికి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం తీసుకుంటామంటూ కూడా డాక్టర్ లక్ష్మణ్ చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది.
okay thank you Ajay.